పావు కేజీ పెద్ద ఉసిరికాయల్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి నీళ్లు తీసేసి బట్టపై వేసి కాయల్ని తుడవండి. ఒక గంట ఎండలో పెట్టచ్చు, లేదా గాలికైనా ఆరనివ్వండి. కాయ చుట్టూ గీతలు ఉంటాయి కదా, ఆ గీతల మీద చాకుతో నాట్లు పెట్టండి. ఒక కప్పు నూనె వేడి చేసుకుని కాయలు వేసి హై ఫ్లేమ్లో పెట్టకుండా కొద్దిగా రంగు మారేలా వేగించి తీసుకోండి. ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ ఆవాలు డ్రై రోస్ట్ చేసుకుని జార్లో మెత్తగా ఇలా పొడి తయారు చేసుకోవాలి. బౌల్లో మెంతిపిండి, అరసోల కారం, అరసోల ఉప్పు, నాలుగు వెల్లుల్లి రేకలు, ఉసిరికాయలు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు నిమ్మకాయలు రసం తీసి పోసుకోవాలి. దీన్ని మర్నాడు తిరగ కలుపుకొని కావాలంటే ఇంకా నూనె పోసుకోవచ్చు. ఈ usiri avakaya ఆరోగ్యకరం, రుచికరం. రాత్రిపూట ఆదివారం తినకూడదు.